లంచాలే. ఒక రేషన్ కార్డు కావాలంటే లంచం, ఒక ఒక పేదవాడికి ఇల్లు కావాలంటే లంచం. చూపించడం అది ఎండకు తిరగడం తప్ప ఉపయోగం లేదు. వాళ్ళు ఎండకు తిరుగుతారు పాపం.
ఆ! ఆ!
అంత పెద్ద వయసులో చంద్రబాబు నాయుడు గారు తిరగడం అవసరమా?
ఆ!
ఎందుకు అంత పెద్ద వయసులో రెస్ట్ తీసుకోకుండా?
హ్మ్.
ఇప్పుడు లోకేష్ తిరుగుతాడు, Pawan Kalyan తిరుగుతాడు, ఇంకా నెక్స్ట్ ఈ bjp వాళ్ళు కొంతమంది తిరుగుతున్నారు, పురంధరేశ్వరి గారు తిరుగుతున్నారు.
ఆ! హ్మ్. మూడు. హ్మ్. హ్మ్.
ఇంకెందుకు పెద్ద ఆయన పాపం ఆయన కష్టాలు లోకేష్ సీఎం చేయడం కోసం?
హ్మ్.
ఆయన సీఎం కావాలంటే ఆయనే తిరుగుతాడు కదా.
హ్మ్.
ఇప్పుడు ఎవరి కష్టం వాళ్ళు, నేను పని చేస్తే నాకు డబ్బులు వస్తాయి, ఆయనకి ఎందుకు అన్ని కష్టాలు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు TDP గవర్నమెంట్ ఉన్నప్పుడు జన్మభూమి కమిటీలని ఇష్టం వచ్చినట్టుగా లంచాలే.
ఆ! హ్మ్.
ఒక రేషన్ కార్డు కావాలంటే లంచం, ఒక ఒక పేదవాడికి ఇల్లు కావాలంటే లంచం, నీకు సగం నాకు సగం.
హ్మ్. హ్మ్.
మా ఊర్లో నేను బాత్రూమ్ కట్టుకోవాలంటే కూడా లంచమే, నీకు సగం నాకు సగం.
సగం.
వాడే సిమెంట్ వేస్తాడు, ఆ కార్యకర్త సిమెంట్ వేస్తాడు, TDP వాడే వాడే బస్తా వాడే చేస్తాడు, వాడే బిల్లు పెట్టుకుంటాడు.
హ్మ్. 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 హ్మ్.
మరి నేనెప్పుడు బాత్రూమ్ కట్టుకుంటాను నచ్చినట్టుగా?
ఆ!
నా బిల్లు నాకు వెయ్యాలి కదా. ఎటువంటి లంచం లేకుండా రాష్ట్రంలో ఈవేళ ప్రతి ఒక్కరు నేరుగా అకౌంట్కి వెళ్తుంది.
హ్మ్.
ఈవేళ కనీసం పంచాయతీ ప్రెసిడెంట్ కూడా సంబంధం లేదు.
హ్మ్.
ఈవేళ మనకి సచివాలయం అంటే ఆల్రెడీ ప్రతి గ్రామంలో సచివాలయం ఉంది, పంచాయతీ సచివాలయం.
హ్మ్. హ్మ్.
ఆ సచివాలయంలో కూడా మనకి అనేకమైనటువంటి పనులు, ఏ పని కావాలంటే భూమి రిజిస్ట్రేషన్ తో సహా ప్రతి కార్యక్రమం కూడా మనకు చాలా అద్భుతంగా జరుగుతుంది.
హ్మ్. మరి వాలంటీర్లను చాలా విమర్శిస్తున్నారు కదా!
వాలంటీర్స్ ఏం చేస్తారయ్యా?
హ్మ్.
వాళ్ళకి గౌరవ వేతనం, వాళ్ళు ఏదైనా ఖాళీగా ఉన్నాం కాబట్టి ఏదో ఉద్యోగం వచ్చిన వరకు వాళ్ళు చక్కగా ప్రజలకి పది మందికి సాయం చేయాలని వాళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళు నిజాయితీగా పొద్దున్నే ఇప్పుడు ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు ముసలోడు బ్యాంకుకు పోయి డబ్బులు తెచ్చుకోవాలంటే తెచ్చుకోలేడు, ఇంకో నాలుగు కిలోమీటర్లు పోయి తెచ్చుకోలేడు తెచ్చుకోలేడు.
అవు.
ఇవాళ ఒక రేషన్ కానీ ఒక రెండు మూడు కిలోమీటర్లు మేమే మా ఊర్లో పొలం గట్టులు అంటే నడిచి వెళ్ళేవాళ్ళం. ఈ రోజు ఆ పరిస్థితి లేదు, ప్రతిదీ ఇంటికి వస్తుంది.
హ్మ్.
సచివాలయంకి వెళ్తున్నాం, చక్కగా రోడ్డు కూడా మా ఊరికి. అచ్చెన్నాయుడు ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నారు నాకు తెలిసి. నేను అచ్చెన్నాయుడు ఊర్లోనే చదువుకున్నాను. మా ఊరికి ఇంతవరకు రోడ్డు లేదు, తారు రోడ్డు. అచ్చెన్నాయుడు ఊరికి మళ్ళీ డబుల్ రోడ్లు ఉన్నాయి, కానీ మా ఊరికి రోడ్డు లేదు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత మా ఊరికి రోడ్డు కూడా వచ్చింది. ప్రతి కా అందరికి ఇల్లు వచ్చినాయి.
మరి రోడ్లు రాలేదంటున్నారు, ఇల్లులు ఇవ్వలేదంటున్నారు, jagan గారు మోసం చేశారంటున్నారు.
మా ఊరు ముప్పై ఏళ్ళ క్రితము, ముప్పై ఏళ్ళ నుంచి అచ్చెన్నాయుడు గారు ఉన్నారు కదా, అదే అచ్చెన్నాయుడు గారి నియోజకవర్గంలో అదే పక్క పంచాయతీ చిట్టేవలస పంచాయతీ మాది.
హ్మ్.
మా ఊరికి రమ్మనండి, మా ఊరికి వచ్చి ఆ రోడ్డు మీద రమ్మని, ఆయన కారు వేసుకుని రమ్మనండి.
హ్మ్.
ఎంత చక్కగా రోడ్డు ఉన్నదో. ప్రతి పల్లెల్లో కూడా రోడ్లు చాలా చక్కగా అద్భుతంగా చేశారు.
మరి ఈ సంక్షేమ పథకాల ద్వారా ప్రజలు సోమరిపోతులు అవుతున్నారు అంటున్నారు కదా!
సోమరిపోతులు ఎందుకు అవుతారయ్యా? వాళ్ళు మనం ఆర్థికంగా ఆర్థికంగా వాళ్ళు కొంత డబ్బు ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ముప్పై వేలు కష్టపడి తెచ్చుకుంటున్నాను, గవర్నమెంట్ ఇంకొక ఇరవై వేలు ముప్పై వేలు సంవత్సరం నాకు ఇచ్చింది అనుకో, ఇంకొక నేను నేను సంవత్సరానికి నలభై వేలు యాభై వేలు సంపాదిస్తే ఇంకో ముప్పై నలభై వేలు ప్రభుత్వం ఇస్తే ఆ డబ్బుతో నేను తులం బంగారం కొనుక్కుంటా, లేదా ఫ్రిడ్జ్ కొనుక్కుంటా, లేదంటే ఒక ఇల్లు స్థలం కొనుక్కుంటా. ఏ కావాలంటే కొనుక్కోవచ్చు కదా. ప్రభుత్వం ఆర్థికంగా కొంత సాయం అనేది అవసరం, అది తప్పేం లేదు.
హ్మ్.
పేద ఎవడు పోరం పోకు కాదు, డబ్బులు జనాలు తీసుకుంటున్నారు, మళ్ళీ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు.
మరి రాష్ట్రం అప్పులో పాలవుతుంది అంటున్నారు కదా! అంటే
ఇప్పుడు దేశం మొత్తం మనం చూసుకుంటే దేశ
జగన్మోహన్ రెడ్డి గారు మద్య నిషేధం ఎందుకు చేయలేదంటారు?
మద్య నిషేధం అంటే ఆయన ఏం చేశాడు? ప్రతి గ్రామంలో ఒక ఐదు వందల మంది నాలుగు వందల మంది ఉన్నటువంటి ఒక గ్రామంలో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే బెల్ట్ షాపులు తీసేశాడు.
ఆ వాస్తవమే.
TDP ఉండేటప్పుడు మీరు కావాలంటే ఎంక్వైరీ చేయండి, నేను చెప్పానని కాదు, వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రతి బెల్ట్ షాప్ లో కూడా ప్రతి ఊర్లో కూడా తాగేసి గొడవలే. వాళ్ళు తాగేయడం, వీళ్ళు పార్టీ ఆ పార్టీ అని చెప్పేసి ఏవో వాళ్ళు చెప్పడం, వీళ్ళు తాగేసి తగాదాలు గొల్లు గొడవలు విపరీతమైన ఉండేవి.
తగాదాలతో కొట్టుకోవడం,
ఇప్పుడు ఏ గ్రామంలో చూసుకున్నా కానీ ఎక్కడ ఎటువంటి గొడవలు లేవు. మందు తాగాలంటే ప్రతి మనిషి ఆరు ఏడు కిలోమీటర్ల దూరం పోవాలి.
నడవలేడు.
ఇప్పుడు అదే ఊర్లో ఉన్నాడు అనుకో నైన్టీ నైన్టీ అని వెళ్తూనే ఉంటాడు. ఇప్పుడు ఆరు ఏడు కిలోమీటర్లు ఉన్నాడు అనుకో ఆడ క్వార్టర్ వేసేసి ఇంట్లో ప్రశాంతం.
ప్రతి తొంభై నిమిషాలకి తొంభై కొడతాడు
అది కావాలి, మద్యం లేకుండా అవదు. మద్యము అవసరమే మనిషికి, ఎండ అవసరము, వాన అవసరము, మామిడి పళ్ళు అవసరమే.
అంతే.
ఎండాకాలం మామిడి పళ్ళు పండుతాయి, ఏ కాలంలో పండు ఆ కాలంలో తినాలి.
తినాలి.
ప్రతిదీ మనిషికి అవసరమే. అలాగని అధికంగా ఏది ఉండకూడదు.
ఓకే, thanks అన్న.
మరి అన్నా క్యాంటీన్ ఎందుకు కంటిన్యూ చేయలేకపోయారు?
అన్నా క్యాంటీన్ గురించి కూడా వివరిస్తాను నేను.
ఆయన జర
అన్నా క్యాంటీన్ అనేది మండలానికి ఒకటి పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఇవాళ ఐదు రూపాయల భోజనం మనం ఇక్కడ కేసీఆర్ గారు పెట్టింది చూసాం.
హైదరాబాద్
ప్రతి రెండు కిలోమీటర్లకు ఒక దగ్గర ఉంది.
మరి జగన్మోహన్ రెడ్డి గారు అది కూడా పెట్టలేదు కదా అక్కడ.
అది పెట్టలేదంటే పెడితే దానికి ఒక టైం ఉంటుంది. రాజన్న క్యాంటీన్ కూడా వస్తుంది నెక్స్ట్ ప్రభుత్వంలో.
దాంట్లో క్వాలిటీ ఫుడ్ లేదు లేదు
క్వాలిటీ ఫుడ్ ఇప్పుడు ఏంటంటే క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలి. ప్రజల్లో అనేకమైనటువంటి మాటలు చెప్తారు పెట్టాక.
నాకు అడుగు, నేను చెప్తా కానీ నేను చెప్పను బాధ
ఇప్పుడు మండలానికి ఒకటి చంద్రబాబు నాయుడు పెట్టేసి అక్కడ మూడు వందల మంది లైన్ ఉంటారు. భోజనం ఐదు రూపాయలకి ఇస్తావు కరెక్టే, కానీ మూడు వందల మంది లైన్ అయ్యేసరికి ఎప్పుడో అవుద్దా లైన్?
కాదు.
అదే రెండు కిలోమీటర్లకు ఒకసారి ఉంటే మనం ప్లేట్ పట్టుకొని పది నిమిషాలు నిల్చుంటే మన భోజనం దొరికే పరిస్థితి కావాలి. అది క్లిక్ కావాలంటే నెక్స్ట్ కొన్ని కొన్ని జనరేషన్ లో మారుతాయి, టైం పడుతుంది.
ఓకే, అంటే ఓవరాల్ గా ఒక మాటలో నెక్స్ట్ ఎవరు, jagan గారు అవసరా?
jagan గారు తప్పకుండా
సీట్లు ఎన్ని
Pawan Kalyan గారు ఎమ్మెల్యే
రావాలి,
సీట్లు వస్తాయి?
గెలుస్తారని. ఏ Pawan Kalyan గెలవడానికి ముఖం మీద చెప్పేసి
వస్తారని ఆశిస్తున్నాం, తప్పకుండా వస్తారు.
ఎన్ని సీట్లు వస్తాయి బాబాయ్ నూట డెబ్బై ఐదుకి?
మళ్ళీ మళ్ళీ పంచాయతీ
నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు టార్గెట్ తో వాళ్ళు ఉన్నారు. కనీసం మా లెక్క ప్రకారం నూట ముప్పై అనుకుంటున్నాం.
చెప్పు.
Thank you thank you.